Hello non veg lovers, ఈరోజు మన వీడియో అబౌట్ crab fry, peethala iguru. పీతలు మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అండి. అందులో ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, హై ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, లో కార్బోహైడ్రేట్స్ ఉంటుంది, లో ఫ్యాట్స్ ఉంటుంది. ఎంతో రుచికరమైన ఈ crab fry ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ వన్ కిలో క్రాబ్స్ తీసుకున్నాను. ఈ పీతలన్నీ కూడా ఫిష్ మార్కెట్లోనే చక్కగా క్లీన్ చేసి ఇచ్చేయమన్నాను. ఇంటికొచ్చాక నాలుగైదు సార్లు ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసుకున్నాను. ఇలా లెగ్స్తో పాటైనా మీరు క్రాబ్స్ని తీసుకోవచ్చు, లేదా లెగ్స్ సపరేట్ చేసి కూడా క్రాబ్స్ని వండుకోవచ్చు. ఎంత రుచిగా ఉంటుందంటే ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తినని వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, వదిలిపెట్టరు, నా మీద ఒట్టు. ఇప్పుడు ఎలా చేయాలో రెసిపీ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పోసుకోండి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ సోంపు, రెండు లవంగాలు, రెండు ఏలకలు, కొద్దిగా దాల్చిన చెక్క వేయాలి. నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత మిక్సీలో ఓ రెండు పెద్ద ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకోవాలి. అది కూడా ఈ ఆయిల్లో వేసి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో ఒక పెద్ద టమోటాను పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం పసుపును కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యాక మనము ప్యూరీ చేసి పెట్టుకున్న టమోటాను అందులో వేసి పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. టమోటాతో పాటు ఒక మూడు స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అదే మన అల్లం వెల్లుల్లి మసాలా. ఇది లేకపోతే నాన్ వెజ్ రెసిపీస్ అస్సలు బాగుండవు కదండి. సో ఇది కూడా యాడ్ చేసి పచ్చి వాసన అంతా పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఇలా పచ్చివాసన పోవాలి అంటే కొద్దిగా వాటర్ని మిక్స్ చేసుకోండి. అప్పుడు కాసేపు ఫ్రై చేస్తే ఈ వాటర్ అంతా కూడా ఆ పచ్చివాసనని లాగేసుకుంటుంది అనమాట. మూత పెట్టి కాసేపు ఉడికించుకోండి. చక్కగా పచ్చివాసన అంతా పోతుంది, అన్ని మసాలాలు బాగా బ్యాలెన్స్ అవుతాయి. ఒక్కసారి మూత తెరిచి మన స్పైస్ లెవెల్స్కి తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం మళ్ళీ అంత వాటర్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో మసాలాలంతా కూడా బాగా మగ్గనివ్వండి. ఎంతసేపు అంటే నూనె పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా నేను చెప్పిన టిప్పు. కొంచెం వాటర్ని యాడ్ చేస్తే ఆ పచ్చి వాసన అంతా పోతుంది, మసాలాలంతా కూడా తొందరగా ఆయిల్లో ఫ్రై అవుతాయన్నమాట.
ఒక three to four minutes లో ఫ్లేమ్లో మూత పెట్టి అలా మగ్గనిచ్చామంటే ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఈ టైంలో మనము క్లీన్ చేసి పెట్టుకున్న పీతల్ని అందులో యాడ్ చేయాలండి. అబ్బా, నిజంగానే నా ఫేవరెట్ రెసిపీ అండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఒక కిలో క్రాబ్స్ తెచ్చుకొని చక్కగా వండుకొని హాఫ్ కిలో ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసి హాఫ్ కిలో అంటే ఒక ఐదు ఆరు పీసులు నేను పక్కన పెట్టుకుంటాను. రోజు రెండు పీసులు తీసుకొని తింటానండి. నిజంగా వినే వాళ్ళకి నవ్వు వస్తుంది, కానీ అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు మర్చిపోలేమండి ఆ రుచి. ఈ క్రాబ్స్ మనకి చాలా మంచిదండి. బోన్ స్ట్రెంత్కి, హార్ట్ మజిల్ స్ట్రెంత్కి, బ్రెయిన్ యాక్టివిటీకి, మెమొరీకి చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా అందరూ ఈ డిష్ని టేస్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చాలో లేదో గ్రేవీ అంతా థిక్ అయిపోయింది. చక్కగా పీసెస్కి కొద్దిగా గ్రేవీ అతుక్కొని ఇగురు తయారైపోయింది. దీన్ని ఇగురు అంటారో ఫ్రై అంటారో మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసి మీకు ఇష్టమైన నల్ల మిరియాల పొడి కూడా పైన చల్లుకొని తినచ్చు. అయిపోయిందండి మన డిష్ crab fry, peethala iguru. ఒక్కసారి మీరందరూ తయారు చేసుకొని రుచి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి yummy yummy non veg and veg recipes మీకు కావాలి అంటే నారమల్లి నీలిమ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Catch you later with another recipe. Bye bye.